Hello everyone, Traditional Vibes YT ఛానల్కి స్వాగతం. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? నేనైతే ఏ విధంగా జరుపుకున్నానని మీకు షేర్ చేయడం కోసమే ఈరోజు ఈ వీడియో మీకు పెడుతున్నానండి. మొదట ముందు మామూలు రోజు మామూలుగా 8, 9 సంఖ్యలతో అనుకోకుండా 9 సంఖ్యల పద్మాలు ముగ్గుతో ప్రారంభించాను. మా ఇంటి ఆనవాయితీ ఎలా అంటే, అత్త వాళ్ళ ఇంటి ఆనవాయితీ ముందు రోజే అమ్మవారిని తులసి కోట ముందు ఉంచి అక్కడ కూడా అదే విధంగా 9 పద్మములు వేసి పసుపు కుంకుమలు అలంకరించి పీట వేసి అక్కడ తులసి కోట దగ్గర ముగ్గు వేసి అమ్మవారిని రావమ్మ వరలక్ష్మి మా ఇంటికి అంటూ పాట పాడి స్వాగతం చెబుతూ పులగం నైవేద్యం పెట్టి అలాగే కొబ్బరికాయ నైవేద్యం చేసి ఇద్దరు కలిసి లోపలికి తీసుకెళ్లి మన మండపం దగ్గర కూర్చోబెడతాం అమ్మవారిని. ఆ విధంగా అలవాటు. ముందు రోజే గురువారం రోజే అమ్మవారిని అలంకరించి తీసుకుని వెళ్ళడం ఇంటి అత్తవారింటి అలవాటు అన్నమాట. ఆ విధంగా ప్రారంభించామండి. ముందు రోజు గురువారంతోనే స్టార్ట్ అయింది Varalakshmi vratham పూజ ప్రారంభం. ఆ విధంగా వెళ్ళి చేసుకుంటూ తర్వాత మండపంలోకి అమ్మవారిని కూర్చోబెట్టి అలంకరించి కూర్చోబెట్టేశాను. తరువాత అన్ని యథావిధిగా వంటలన్నీ ప్రారంభించుకున్న తర్వాత అమ్మవారి అలంకరణకి మీరందరూ ఏ విధంగా చేసుకుంటారు? మీకు కూడా ఇలాంటి ఆనవాయితీ ఉందా? మాకైతే ఈ విధంగా ఉంది. తర్వాత మండపంలో ఈ విధంగా అలంకరణ జరిగిందండి. ఏనుగులు 4 రకాల, పెద్ద ఏనుగు, చిన్న చిన్న సైజు, ఆ విధంగా అన్ని రకాల ఏనుగులు ఉన్నాయండి. అవి పెట్టుకున్నాను. వాటితో అమ్మవారిని అరటి చెట్లతో అన్ని విధాలు అలంకరించి అన్ని రకాల పువ్వులండి, ఎన్ని కుదిరితే అన్ని తీసుకొచ్చుకుంటానండి. ఎన్ని వీలవుతే అన్ని పువ్వుల్ని సేకరించగలుగుతాను. దవనం, మరువం, తామరలు, తర్వాత మన ఇంట్లో ఉండేటటువంటి మందారాలు, చామంతులు ఎలాగో ఎప్పుడు, తర్వాత సంపంగెలు, ఎన్ని కుదిరితే అన్నండి. తర్వాత నిత్యమల్లి, జాజి మల్లి, అమ్మవారికి ఇష్టమైన పువ్వులన్నీ సేకరించడానికి ఎంతో కృషి చేస్తాను. చిట్టి గాజులు, అమ్మవారికి చిట్టి గాజులు పెట్టి 2 జాకెట్ బిట్లు పెట్టి ఎప్పుడు అమ్మవారికి ముందు తాంబూలం పెడతాం కదా, ఆ విధంగా పెట్టి అన్ని పూజకి సిద్ధం చేసుకున్నానండి. తులసి, దవనం, మరువం, తర్వాత బిల్వపత్రాలు పూజకి అర్చనకి అవన్నీ సేకరించుకున్నాను. 100 వరహాలు అవన్నీ ఇంచుమించు వీలైనంత వరకు ఎంత కుదిరితే అంత సేకరిస్తానండి. చాలా అంటే చాలా వైభవంగా జరుగుతుంది మన ఇంట్లో. అంటే ఎవరికి వాళ్ళ ఇంట్లో గొప్పగానే జరుగుతుంది, కానీ నా మనసుకి అలా అనిపిస్తుంది కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను ఆ మాటని. అందరూ గొప్పగానే చేసుకుంటారు, లేదని లేదు. నా మనసులో అనిపించిన మాట నేను మీకు చెప్తున్నాను అంతే. అని మీరని గొప్పగా చేసుకోరని దీని అర్థం కాదు. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో మాత్రం నాకు ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో షేర్ చేయండి. తర్వాత ఈ విధంగా తామరలతో అలంకరించుకొని 108 అమ్మవారికి అష్టోత్తరము, తోర గ్రంథి పూజ, మా వారు చాలా చక్కగా జరిపిస్తారండి పూజ. ముందు ఈ వరకులో కూడా చెప్పి ఉన్నాను నేను మీకు, చాలా చక్కగా చేస్తారు ఆయన కూడా పూజ కూర్చొని. నేను మా బాబుదా లేరు ఈసారి, ఊరు వెళ్ళిపోయినాడు, అందుకని మేమిద్దరం బాగా చక్కగా వ్రతం జరిపించుకున్నాము. తరువాత మన ఇంట్లో వ్రతం అయిన వెంటనే పక్కనే అమ్మ వాళ్ళ ఇల్లు కూడా, అమ్మ వాళ్ళ ఇంట్లో వ్రతం కూడా చాలా బాగా జరిగిందండి. ఈ విధంగా నైవేద్యాలండి. మా ఇంటి అలవాటు ఎలా అంటే ఫస్ట్ ఇడ్లీ, అమ్మవారికి పచ్చిబియ్యంతోనే ఇడ్లీ చేయటం, కుడుములు, పాయసం, ప్రసాదం, తరువాత వడలు. మనకి మన శక్తే కదండి భక్తి, మన శక్తి కొద్ది భక్తి. అందరూ వస్తారు ఇక్కడ ప్రసాదాల కోసం, అందుకని అందరి కోసంగా ఎక్స్ట్రాగా పులుసన్నం, పెరుగన్నం అలాంటివన్నీ చేసి, పులుసన్నం పులిహోర రెండు చేశాను, నిమ్మపండన్నం పులిహోర చేసి నైవేద్యాలు అన్నీ యథావిధిగా అమ్మవారికి సమర్పించాము. చక్కగా జరిగిందండి, చాలా అంటే చాలా గొప్పగా చాలా బాగా జరిగింది. మీ అందరూ కూడా ఈ వారమే చేసుకుంటారా లేకపోతే పక్క వారం చేసుకుంటున్నారా? ఎవరి వెసులుబాటు కూడా ఉంది కదా ఇందులో. వీలైనంత వరకు నేను మొదటి వారమే ప్రయత్నిస్తానండి, అమ్మ దయ వల్ల జరుగుతూ ఉంది ఆ విధంగానే. తరువాత ఇదండి చిన్నగా నేను మీకు వీడియో రూపంలో నేను చేసుకున్నటువంటి వీడియోని ఫుల్గా వీడియో చేసి పెడుతున్నాను. ఈ మండపానికి కూడా పైన తామరలు వేశానండి, 4 తామర పువ్వులు వచ్చినట్టుగా. కింద నవ సంఖ్యలో 9 సంఖ్యలో అమ్మవారికి పద్మాలు వేస్తున్నాను. కలశంలో ఏ విధంగా ఆనవాయితీ అంటే 9 పిడికిళ్ళు బియ్యము, 9 ఒక్కలు, 9 పసుపు కొమ్ములు, ఆ విధంగా అండి అలవాటు. చిన్నగా బంగారం, వెండి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే అందులో వేసి ఒక నిమ్మపండు వేసి, తర్వాత అమ్మవారి ముందు పెడతాం కదా ఒక దాన్ని కూడా, దాని నల్ల గాజు అలాంటివన్నీ దాని లోపలికి వేసి ఒక ప్యాకెట్ అమ్ముతారు కదా, దాన్ని తీసుకెళ్ళి అందులో వేసి పెట్టి అమ్మవారిని ఆనవాయితీ అండి. ఇది మా అమ్మ ఇంట్లో తీసిస్తారు, పెళ్ళైన మొదటి పండుగ జరుపుకునేటప్పుడు అమ్మవారి మొహం ఈ విధంగా తీసిస్తారు ఇంట్లో. అమ్మవారికి వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ అండి. జడ అయితే చాలా చక్కగా కుదిరింది అమ్మవారికి ఈసారి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం కూడా. అమ్మ దయ అంతా, మనం అనుకునేది ఏముందండి, అమ్మ దయ ఉంటే అన్నీ సాధ్యమే మనకి. మీ అందరూ కూడా ఎలా చేసుకున్నారు? పక్క రోజు పునర్పూజ చేసుకొని దాంట్లో పెరుగన్నం నైవేద్యం, అమ్మవారికి దానిమ్మలు అంటే ఇష్టం కదా, అందులో దానిమ్మ గింజలు వేసి పెరుగన్నంలో చక్కగా నైవేద్యం పెట్టానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది పక్క రోజు పూజ కూడా. చాలామంది వాయనానికి వస్తారు ఇక్కడ, వచ్చి అందరూ తీసుకొని వెళ్ళారు. చక్కగా అందరికీ ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. అందరికీ నచ్చింది ప్రసాదాలు కూడా. మీ అందరూ కూడా ఏ విధంగా చేశారు, ఏమేం ప్రసాదాలు చేశారు? నేనైతే పూర్ణం బూరెలు కూడా చేశానండి ఈసారి, పోయినసారి కూడా చేశాను. బూరెలు, కుడుములు, సుండల్, ఆ తర్వాత 2 రకాల పులుసన్నాలు అన్నీ చేసి నైవేద్యం పెట్టడం జరిగిందండి. మీ అందరికీ నచ్చిందా అమ్మవారి పూజ, ఎలా ఉంది చెప్పండి. తర్వాత మా అమ్మ ఇంట్లో కూడా పక్కనే చెప్పాను కదా, మా అమ్మ ఇంట్లో కూడా చాలా చక్కగా బాగుండిందండి అమ్మవారు. అసలు సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగున్నారండి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా. అమ్మవారిని చూడండి, చూపిస్తాను మీకు, చాలా బాగున్నారు. చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారిని కూడా ఇప్పుడే మీకు చూపిస్తాను. చూడండి, దగ్గరగా తీశాను మన ఇంట్లో అమ్మవారిని. బాగా నచ్చిందండి. ఈసారి కూడా చాలా తృప్తిగా అనిపించింది. పూజ బాగా జరిగింది. అమ్మవారికి బుగ్గ చుక్క పెడితే నిజంగా చాలా బాగుండింది. ఇదో అండి అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారు. అమ్మ వాళ్ళది కూడా చాలా బాగా జరిగింది. చూడండి ఎంత బాగుందో ఆ జడ అన్నీ. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. అమ్మ ఇంట్లో కూడా చాలా బాగా జరిగిందండి. అస్సలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేసుకున్నారు అమ్మ వాళ్ళు కూడా. బాగా జరిగింది, తృప్తిగా అనిపించింది. మనకున్న దాంట్లో మనం గొప్పగా చేసుకోవడమే కదండి మొట్టమొదట విషయము. లేనిదన్ని హంగులు ఆర్భాటాలన్నీ చేయకుండా నాకు కుదిరినంత దాంట్లోనే చాలా గొప్పగా చేసుకున్నానని తృప్తిగా నేను మీకు షేర్ చేస్తున్నాను. మీ అందరూ కూడా ఇలానే చేసుకున్నారా? నాకు షేర్ చేయండి, ఖచ్చితంగా తెలియజేయండి. ఒక చిన్న పాట అమ్మవారి పైన. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులార రండి నిదురించకండి. శుక్రవారము లక్ష్మి కోనాక్షి సాక్షి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. చూసారు కదా ఎలా ఉంది. కొంచెమే పాట పాడాను, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిచ్చేస్తానేమోనని చాలా సింపుల్గా పాడానండి. పక్క రోజు అండి ఇది, పునర్పూజ చేసుకున్నానని చెప్పాను కదా. ఇంతకుముందు చూపించింది మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో అమ్మవారు. ఆ అమ్మవారు కూడా బాగా అలంకరించుకుని వాళ్ళు కూడా బాగా చేసుకున్నారు. ఇది పక్క రోజు పునర్పూజ చేసుకొని అమ్మవారికి చెప్పాను కదా, దధ్యోజనం నైవేద్యం చేశాను. అందులో దానిమ్మలు వేసి బాగా చేసుకున్నామండి. ఇది అండి మా Varalakshmi vratham పూజ విశేషాలు. మీ అందరూ కూడా ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్స్ రూపంలో చెప్పారంటే ఖచ్చితంగా నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ అందరికి కూడా నా Varalakshmi vratham అమ్మవారు ఎలా అనిపించారు, నా ఐడియా ఏదైనా మీకు నచ్చితే మీరు కూడా నెక్స్ట్ ఇయర్కి ఈ విధంగా ఫాలో అవుతారనే ఉద్దేశంతో నేను మీకు షేర్ చేశానండి. నాకు కొంచెం ఏదో కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయిగా, అలాంటి వాటిని నేను ఇప్పుడు ఇలా అలంకరించాను, మీరు చూసుకొని మీకు నచ్చితే ఆ విధంగా చేసుకుంటారనే ఒక ఉద్దేశంతోనే నేను మీకు షేర్ చేయడం జరిగింది. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా.